హాయ్ అందరికీ, అంత మంచిదేనా? ఈ రోజైతే నేను ఒక స్పెషల్ కర్రీ తోటి మీ ముందుకు వచ్చిన. ఇవైతే ఎండ్రికాయలు అంటాము మేమైతే తెలంగాణలో, ఇంకా పీతలు, క్రాప్స్ అని కూడా అంటూ ఉంటారు. అయితే శుభ్రం చేసుకోవడం కూడా ఈజీయే, కాకపోతే తెలిసి ఉండాలి. వీటన్నిటిని కూడా ఇలా శుభ్రం చేసుకొని పక్కన పెట్టేసుకొని ముందుగా అయితే మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక రెండు పెద్ద ఉల్లిపాయలను అయితే మిక్సీ జార్లో తీసుకొని దాంట్లో చెక్క, లవంగాలు, అలాగే వెల్లుల్లి రెబ్బలను అయితే వేసేసి మెత్తగా పేస్ట్ లాగా అయితే పెట్టి పక్కన పెట్టేసాను.
ఒక బాండి తీసుకొని కొన్ని మెంతులు, జీలకర్ర దోరగా వేయించుకొని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి.
అదే బాండీలో కొద్దిగంత ఆయిల్ అయితే యాడ్ చేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ని అయితే వేసేసాను. దాంట్లో 2-3 పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగంత సాల్ట్, పసుపు వేసేసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఆ ఉల్లిపాయల పేస్ట్ని అయితే వేయించుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి తగినంత కారాన్ని యాడ్ చేసుకొని ఈ ఎండ్రికాయలను అయితే దాంట్లో వేసేసి చక్కగా మసాలా అంతా పట్టేంత వరకు అయితే కలుపుకొని కాసేపు మూత పెట్టేసుకోవాలి. అయితే నేను చింతపండు పులుసుని అయితే పోస్తున్నాను. ఆ తర్వాత కొద్దిగా వాటర్ కూడా వేసాను. మనకి ఎంత పులుసు కావాలో అంత వాటర్ అయితే వేసేసుకొని
ముందుగా వేయించుకున్న మెంతులు, జీలకర్ర పొడి, ఒక స్పూన్ కొబ్బరి పొడి, కొద్దిగంత కొత్తిమీరని జల్లుకుంటే గుమగుమలాడే పీతల కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి do subscribe for more videos.